అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇక మరికొన్ని పథకాలు అమలు కావాల్సి ఉండగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఏపీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ మనకు ఎన్నికల కోడ్ అనేది విడుదల చేయనున్నట్లు, ఇక ఈ నెల 13 నుంచే కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఇక ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయం పట్ల ప్రభుత్వం కూడా అంగీకరించాల్సిందే. ఈ నేపథ్యంలో మనకు మరికొన్ని పథకాలు అయితే అమలు కావాల్సిందండి. ఇక ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ పథకాలు రద్దు అవుతాయి, ఇంతకీ పథకాలన్నీ కూడా ఇస్తారా ఇవ్వరా, ఈ డబ్బులు పడుతుందా పడదా, విడుదల చేసినా కూడా ఈ డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక మొత్తానికైతే ఏపీలో ఎన్నికల కోడ్ అనేది రాబోతుందండి. పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే షేర్ బటన్ ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులు స్నేహితులకు కూడా మీ అందరూ కూడా ఈ వీడియోనైతే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే సమీపిస్తున్నాయండి. ఇక గతంలో ఇచ్చినటువంటి గత సంవత్సరం ఎన్నికల షెడ్యూల్ కనుక చూసుకుంటే మనకు మార్చి 10వ తారీఖునైతే విడుదల చేయడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది మార్చి 10 సంవత్సరంలో మనకు మార్చి 10వ తేదీన గత 2019లో అయితే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగిందండి. ఇక ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా మనకు ఈ సంవత్సరం ఎన్నికల కోడ్ అనేది విడుదల చేయబోతోంది. ఇక ఎన్నికల కోడ్ వస్తే మనకు కొన్ని పథకాలు అయితే నిలిచిపోతాయండి. ఇక ఇప్పటికే మనకు అమలైనటువంటి పథకాల డబ్బులు అయితే జమ అయిపోతుంది. కానీ ఇక ప్రభుత్వం ఏం చేస్తుందంటే రెండు పథకాల షెడ్యూల్ అయితే మనకు ఎన్నికల కోడ్కు తర్వాత అయితే ఇవ్వడం జరిగింది. అందులో చూసుకుంటే మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ebc nestam పథకం ద్వారా నంద్యాల జిల్లాలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 14వ తేదీనైతే డబ్బులు 15,000 రూపాయలు విడుదల చేస్తామని ఒక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ పథకం అమలవుతుందా అమలు కాదనేది ఒక డౌట్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొకటి చూసుకుంటే 19వ తారీఖున ఇచ్చారండి. ఈ నెల 19వ తారీఖున మనకు జగనన్న వసతి దీవెన పథకానికి సంబంధించి డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. ఈ రెండు పథకాలు అమలవుతాయి అమలు అనేది మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఏపీలో ఎన్నికల కమిషన్ నిర్ణయమే తుది నిర్ణయం అనమాట. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా మనకు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారండి. అధికారులందరికీ కూడా ఎన్నికల విధుల్లో పాల్గొనే వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ట్రైనింగ్ కూడా ఇస్తుంది. ఇక ట్రైనింగ్తో పాటు మనకు ఇక మరికొన్ని పథకాలు అయితే అమలు కావాల్సిందండి. ఇక ఎన్నికల కోడ్ ఖచ్చితంగా ఏ తేదీన విడుదల చేస్తారనేది పక్కా ఇన్ఫర్మేషన్ అండి, పక్కాగా నేను చెప్తాను. అంతకంటే ముందు అమలయ్యే పథకాలు అమలు కాని పథకాలన్నీ కూడా ఒకసారి మరొకసారి తెలుసుకుందాం. ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే rythu bharosa, pm kisan సున్నా వడ్డీ పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది రైతుల ఖాతాల్లోకి. ఇక rythu bharosa, pm kisan కింద 2,000 రూపాయలు, సున్నా వడ్డీ కింద మనకు 4,000, 5,000 ఇలా రకరకాలుగా రైతులు తీసుకుని వడ్డీ డబ్బులు కట్టిన దాన్ని బట్టి వారికి ఈ rythu bharosa సున్నా వడ్డీ డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇంకా పడతాయి. మనకు విడుదల చేసిన రోజే కాకుండా వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మనకు ఈ డబ్బులు అయితే జమ అయిపోతాయండి, టెన్షన్ అయితే లేదు. ఇక దానికంటే తర్వాత మనకు రేపు మన సీఎం జగన్ గారు అన్నమయ్య జిల్లాలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారండి. ఉచిత పంటల బీమా అన్నమయ్య జిల్లాలో ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. కానీ అనివార్య కారణాల వల్ల మనకు ఈ పర్యటన అయితే రద్దయింది. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. రేపటి రోజున ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఉచిత పంటల బీమా ఇన్పుట్ సబ్సిడీ అండి. ఎవరైతే గతంలో మనకు వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ మీచాంగ్ తుఫాన్ రావడం జరిగింది. ఈ మీచాంగ్ తుఫాన్ వల్ల కానీ కొన్ని లక్షల ఎకరాల్లో అయితే రైతులు అయితే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఇటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తుందండి. ఇక ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే రైతులు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ చేసుకున్నారో వారందరికీ కూడా మనకి డబ్బులు అయితే విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇక రేపు మధ్యాహ్నం 12 గంటలకు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ గారు మనకి డబ్బులు అయితే విడుదల చేస్తారండి. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతుంది. ఇక ఈ డబ్బులతో పాటు మనకు ఎల్లుండి అంటే మనకు 7వ తారీఖున రేపు ఉచిత పంటల బీమా డబ్బులు వేస్తారు. ఇక ఎల్లుండి అనకాపల్లి జిల్లా పర్యటన అయితే ఉందండి మన సీఎం జగన్ గారిది. ఇక అక్కడ అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా సీఎం జగన్ గారు ysrcheyutha SC, ST, BC, minority కులాలకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ysr cheyutha కింద 18,750 రూపాయలు నాలుగో విడత డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోందండి. ఇక ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి అయితే మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా ఇప్పటికీ అన్ని అర్హతలు పూర్తి చేసుకుని రెడీగా ఉన్నారు. ఇక వారందరికీ కూడా మనకు ఉచితంగా ఈ 18,750 రూపాయలు వారి ఖాతాల్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇక మహిళలందరూ కూడా ఈ డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ ఉచిత పంటల మనకు రైతులకు కానీ ఉచిత పంటల బీమా డబ్బులు కానీ మహిళలకు కానీ ఈ ysr cheyutha 18,750 రూపాయలు జమ అవడానికి అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తారు. అలాగే మనకు గతంలో వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటున్నా కూడా ఈ డబ్బులు అయితే వచ్చేవి. ఇప్పుడు అలా కాదండి, మనకు వైఎస్ఆర్ పెన్షన్ తీసుకునే వారికి ఈసారి అయితే డబ్బులు అయితే వేయట్లేదు. కాబట్టి మీకు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ 18,750 రూపాయలు అయితే జమ కావు. ఇక ఈ డబ్బులు రేపు మన్నాడు అంటే ఎల్లుండి విడుదల చేసినప్పుడే మనకు అందరికీ కూడా జమ కాదండి. అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడడం జరుగుతుంది ఎల్లుండి. ఇక తర్వాత మిగిలిన జిల్లాల వారికి అయితే జమ అవుతుంది. ఒకే రోజులో అందరికీ జమ కాదు కాబట్టి వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు మహిళల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ పథకాలు అయితే అమలైపోతాయండి. ఇక ఈ పథకం తర్వాత మళ్ళీ గ్యాప్ అయితే ఉంది. 14వ తేదీ వరకు కూడా ఎటువంటి పథకాలు లేవని చెప్పింది. కానీ ఇక్కడ మనకు 14వ తేదీ ebc nestam పథకం అయితే ఉందండి, 15,000 రూపాయలు. ఇక 29వ తారీఖున మనకు జగనన్న వసతి దీవెన పథకం అయితే ఉంది.
ఇక ఈ పథకాల డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మనకు ఎన్నికల కోడ్ అనేది రాకపోతే జమ కావడం జరుగుతుంది. ఇక ఈ నెల 13వ తారీఖున ఖచ్చితంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రానుందని సమాచారం అయితే అందిందండి. పక్కా సమాచారం. ఇప్పటికే అధికారులందరినీ కూడా మనకు సిద్ధమైతే చేస్తుంది ఎలక్షన్ కమిషన్. వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఎన్నికల్లో విధుల్లో ఏ విధంగా పాల్గొనాలనేసి వారికి మనకు ఎన్నికల విధులకు సంబంధించిన ట్రైనింగ్ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నెల 13వ తారీఖున ఖచ్చితంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని, ఎన్నికల షెడ్యూల్ విడుదలవుతుంది, ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుందని కూడా మనకు అందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఇక మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా అదే అండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, 13వ తారీఖున ఖచ్చితంగా ఎన్నికల కోడ్ అనేది వస్తుందని. ఒకవేళ 13 కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా 20వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుందండి. దీంట్లో ఎటువంటి మార్పు ఉండదు. ఇక 13 ఖచ్చితంగా వస్తుందంటున్నారు. ఒకవేళ రాకపోతే మనకు 20వ తారీఖునైతే ఖచ్చితంగా ఎన్నికల కోడ్ అనేది వస్తుంది. ఇక ఆలోపు అయితే ఈ పథకాలు అమలు చేయొచ్చు. రెండు పథకాలు మాత్రమే, ఉచిత పంటల బీమా, మనకు ysr cheyutha రెండు పథకాలు మాత్రమే అమలు అవుతాయి. మిగిలినటువంటి రెండు పథకాలు అయితే రద్దు అవుతాయండి. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి అలర్ట్గా ఉండాలని. ఇక ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి డబ్బులు పడవు కాబట్టి జాగ్రత్తగా మీరు అన్ని కూడా అర్హతలు ఉండి మీరు అప్లై చేసుకునేటనే మీకు డబ్బులు వస్తాయని, లేకపోతే డబ్బులు రావని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తెలిసిన వాళ్ళకు పక్కనే షేర్ అని ఉంది, షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి. ప్రతి వీడియోను కూడా మీకు అందరికంటే ముందుగానే అందరికంటే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారానే మీకు అందించడం జరుగుతుంది.